బడ్జెట్ ప్రాబ్లం వలన కొంతమంది రెడీ టు మూవ్ ఉన్న ఫ్లాట్స్ కన్నా సెకండ్ హ్యాండ్ ఫ్లాట్స్ కొనడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మరికొంతమంది ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో భాగంగా కొంటూ ఉంటారు. కారణం ఏదైనా మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలని ఆలోచిస్తూ ఉంటాం. ఇల్లు కొందామనుకున్నప్పుడు మనకంటూ కొన్ని సందేహాలు ఉంటాయి. అందుకే ఎవరైనా సెకండ్ హ్యాండ్ ఫ్లాట్ are ఇల్లు కొందామనుకునేటప్పుడు ఈ 10 పాయింట్లని ఒకసారి చెక్ చేసుకోండి. పాయింట్ నెంబర్ 1, మొదటగా మీకు ఫ్లాట్ are ఇల్లు అమ్ముతున్న ఓనర్ యొక్క డాక్యుమెంట్స్ సరిచూసుకోవాలి. అలాగే కనీసం 15 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్ను పరిశీలించాలి. అంతకన్నా తక్కువ సమయంలోనే సేల్కి వస్తే గనుక కట్టినప్పటి నుంచి ఉన్న లింక్స్ని చెక్ చేసుకోవాలి. వివరంగా చెప్పాలంటే గడిచిన సంవత్సరాలలో అమ్మినవారు, కొన్నవారి పేర్లు సరిపోయాయా లేదా అనేది చూడాలి. మొత్తం ఆస్తి విస్తీర్ణం అంటే ఎంత ఏరియా ఉందనేది చూసుకోవాలి. అవిభాజ్య విస్తీర్ణం, దీన్ని ఇంగ్లీష్లో యూడిఎస్ అంటారు. ఆ అన్డివైడెడ్ షేర్ సరిపోయిందా లేదా చెక్ చేయాలి. మొదటి నుంచి చివరి డాక్యుమెంట్స్లో సర్వే నెంబర్స్ సేమ్ ఉన్నాయో లేదో కూడా చూడాలి. అలాగే మొత్తం స్థలం హద్దులు, ప్లాట్ హద్దులు మారాయా, అలాగే ఉన్నాయా క్లియర్గా చూసుకోవాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అమ్ముతున్న వారికి కొనేవారు పూర్తిగా డబ్బులు ముట్టినట్లు ధృవీకరించారా లేదా అనేది తప్పకుండా చూడాలి. ఆస్తి స్వాధీనపరుస్తున్నట్లు రాశారా లేదా అనేది కూడా చూసుకోవాలి. పాయింట్ నెంబర్ 2, మీకు ఎవరైతే ప్లాట్ అమ్ముతున్నారో వాళ్ళ ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించమని అడగండి. కొంత డబ్బులు కట్టి దాని జిరాక్స్ను రిజిస్టర్ ఆఫీస్ నుంచి తీసుకోండి. తర్వాత ప్లాట్ ఓనర్ ఒరిజినల్ డాక్యుమెంట్స్తో మీరు రిజిస్టర్ ఆఫీస్ నుంచి తెచ్చుకున్న జిరాక్స్తో పోల్చు చూసుకోండి. పాయింట్ నెంబర్ 3, ఆస్తి పన్ను మరియు కరెంట్ బిల్లు ప్లాట్ ఓనర్ పేరు మీదనే ఉందా లేదా వేరే వాళ్ళ పేరు మీద ఉందా అనేది చూసుకోవాలి. పాయింట్ నెంబర్ 4, బిల్డింగ్ను ప్లాన్ ప్రకారమే కట్టారా లేదా చూడండి. ఒకవేళ రూల్స్కి విరుద్ధంగా కడితే దానిని బీపీఎస్లో రెగ్యులరైజేషన్ జరిగిందా లేదా, ఆక్యుపేషన్ సర్టిఫికేట్ వచ్చిందా లేదా అనేది వాకప్ చేయాలి. పాయింట్ నెంబర్ 5, ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్లో ఒకసారి వాకప్ చేయండి. అలాగే ఆ అసోసియేషన్కి ఆ ప్లాట్ ఓనర్కి మధ్యన ఎటువంటి బాకీలు ఉన్నాయో లేదో కనుక్కోండి. ఉంటే ముందుగా అవి క్లియర్ చేయమని ప్లాట్ ఓనర్కి చెప్పండి. బాకీలు లేకపోతే ఆ అసోసియేషన్ నుంచి నో డ్యూ సర్టిఫికేట్ను తీసుకోండి. పాయింట్ నెంబర్ 6, కార్ పార్కింగ్ విషయానికి వస్తే మీరు తీసుకోబోయే ప్లాట్కి పార్కింగ్ లాట్లో ఏ నెంబర్ ఇచ్చారో కనుక్కోండి. అదే నెంబర్ను డాక్యుమెంట్స్లో రాశారో లేదో కూడా చెక్ చేయండి. పాయింట్ నెంబర్ 7, మీరు కొనబోయే ఫ్లాట్ మీద ఎటువంటి లోన్లు లేవని నిర్ధారించుకోండి. దానికోసం ఒక ఈసీని కూడా తీసుకోండి.
పాయింట్ నెంబర్ 8, మీరు కొనబోయే ఫ్లాట్కి సంబంధించి ఆ ఫ్లాట్ ఓనర్ వేరే వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకొని ఉంటే మీరు ముందడుగు వేయొద్దు. అంతకుముందు ఎవరి దగ్గర అడ్వాన్స్ తీసుకోలేదనే విషయాన్ని ముందుగా నిర్ధారించుకోండి. దీని కొరకు లీడింగ్లో ఉన్న న్యూస్ పేపర్లో ఒక యాడ్ ఇవ్వండి. పలానా ఆస్తి పలానా వారి వద్ద నుండి కొనుగోలుకు నిర్ణయం తీసుకున్నామని, ఎవరికైనా అభ్యంతరం ఉంటే చెప్పమని ఒక న్యాయవాది ద్వారా యాడ్ ఇప్పించండి. ఈ విషయాన్ని మీరు ఓనర్తో రాసుకునే అగ్రిమెంట్లో డిఫాల్ట్ క్లాజ్గా రాసుకోండి. ఒకవేళ న్యూస్ పేపర్లో యాడ్ చదివి ఎవరైనా అభ్యంతరం చెప్తే రిజిస్ట్రేషన్ చేసుకోమని, అగ్రిమెంట్ రద్దు అవుతుందని, అలాగే తీసుకున్న అడ్వాన్సు వడ్డీతో సహా వెనక్కి ఇవ్వాలని ఆ ఓనర్కి చెప్పండి. పాయింట్ నెంబర్ 9, ఇంతేకాకుండా రిజిస్టర్ ఆఫీస్లో ఆ ఆస్తి ఉన్న భూమి మీద ఎటువంటి ల్యాండ్ అక్విజిషన్లు లేవని నిర్ధారించుకోండి. పాయింట్ నెంబర్ 10, కొనబోయే ఫ్లాట్ మైనర్ పేరు మీద ఉందా, మేజర్ పేరు మీద ఉందా అనేది చెక్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీరు మోసపోయే అవకాశాలు దాదాపు శూన్యం. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు second hand flat కానీ ఇల్లు కానీ కొందాం అనుకునేటప్పుడు పైన చెప్పిన ఈ 10 పాయింట్లను మరొక్కసారి చెక్ చేసుకోండి. All the best.